ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు తీశాడు తెలుసా మీకు? ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు తీశాడండి? మన జనరేషన్ లో మనం అంతా చూసాం కదా. మీరు వెళ్ళి యూట్యూబ్ లో చూస్తే యూట్యూబ్ లో అప్లోడ్ చేయకుండా నాకు తెలిసి చాలా ఉన్నాయి. అసలు పురాణ కథల మీద ప్రతి ఊర్లో పద్యాలు ఉండేవి, ప్రతి ఊర్లో మాట్లాడేవారు జనం అంతా కూడా. ప్రతి చోట ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణ పాండవీయం తులాభారం, అది ఎడ్యుకేషన్ జనానికి. ఆ పద్యాన్ని చెల్లియో చెల్లకొని ప్రతి ఊళ్ళో చెప్పేవారు. అటువంటి మహానుభావుడిది ఎన్టీ రామారావు విగ్రహం పెడతానంటే వీళ్ళంతా వెళ్ళి ఖమ్మంలో ఊరేగింపులు తీశారు. ఏమనంటే కుదరదు, మా మనోభావాలు గాయపడ్డామని. ఆయన కృష్ణుడి కింద ఉన్నటువంటి క్యాలెండర్లు మా ఇళ్ళందరిలో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయన సినిమాలు యాక్ట్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు, పుట్టేవా, అప్పుడు లేవా? ఆయన సినిమా స్క్రీన్ మీద వేస్తా ఉంటే నువ్వు ఎక్కడున్నావు? సినిమాల మీద ఆయన నుంచున్నప్పుడు సినిమాలో ఉన్నటువంటి బొమ్మలో ఆయన పింఛం పట్టుకోలేదా? ఆయన ఫ్లూట్ వాయించలేదా? ప్రతి ఊళ్ళోనే కృష్ణుడి నాటకాలు వేస్తారే, ఆయన గెటప్ కృష్ణుడి కింద ఉంటే పనికిరాదని ఆయన ఆ బొమ్మని లాస్ట్ మినిట్ లో మార్పించి అక్కడ పింఛాలు తీయించి ఫ్లూట్ తీయించి ఖడ్గం పెట్టించి పెట్టించారు ఖమ్మం జిల్లాలో. తెలుసా మీకు? ఇది మన దేశమేనని అడుగుతున్నాను నేను. ఈ పని తాలిబాన్స్ చేస్తారు. మహమ్మద్ ప్రవక్త పేరు పెట్టడానికి వీల్లేదు, చదవడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు. I call this as an Islamization, ఇస్లామీకరణ అని చెప్తాను నేను దీన్ని. మాకు లేని సంస్కృతి. ఏ ఆయన కృష్ణుడి వేషం వేసినప్పుడు, ఆయన ఫోటోలు ఉన్నప్పుడు, ఆయన సినిమాలు దొరుకుతున్నప్పుడు ఆయన విగ్రహం ఉంటే ఆకాశం కూలిపోయిందా? ఎక్కడ లేవు ఆయన విగ్రహాలు? ఎందుకు పెట్టడం లేదు నువ్వు? చివరికి హిందూ మతాన్ని కూడా హిందూ మతంలో ఉండనివ్వవా?